శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. మహాశివరాత్రి రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ముందుగా అందరూ ఈ వీడియోను ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ పర్వదినాన్ని పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున మహాశివునికి నిష్ఠగా పూజిస్తే పాపాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని భక్తుల నమ్మకం. అలాగే ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. ఈ ఏడాది శివరాత్రి ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం వస్తుంది. కృష్ణపక్షం చతుర్థి తిథి 2025 ఫిబ్రవరి 26 ఉదయం 11:08 గంటలకు ప్రారంభమై 2025 ఫిబ్రవరి 27 ఉదయం 8:54 గంటలకు ముగుస్తుంది. మహాశివరాత్రి నాడు నిశితకాల పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందువల్ల మహాశివరాత్రి 2025 ఫిబ్రవరి 26న జరుపుకుంటారు. శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ మహాశివరాత్రి రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. మహాశివరాత్రి నాడు చేయవలసిన పనులు. శివరాత్రి రోజున బ్రహ్మ ముహూర్తంలో అంటే సూర్యోదయానికి 2 గంటల ముందుగానే నిద్రలేవాలి. ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. వీలైతే తెలుపు రంగు బట్టలను ధరించడం ఉత్తమం. స్నానం చేశాకే పూజగదిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి పచ్చని తోరణాలు కట్టాలి. పూజగదిలో ముగ్గు పెట్టి పూలు చల్లాలి. శివుని పటాలు, లింగాకార ప్రతిమలను నీటితో కడిగి గంధం పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. మారెడు, పత్రి, తెలుపు రంగు పూలతో శివయ్యకు అర్చించాలి. అరటిపండు, జామకాయలతో పాటు పొంగలి నైవేద్యంగా పెట్టాలి. మహాశివరాత్రి నాడు బ్రహ్మచర్యం పాటించండి. పూజ చేసేటప్పుడు శివ అష్టోత్తరము, శివ పంచాక్షరి మంత్రములను జపిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి. ఆ రోజంతా నిష్ఠతో ఉపవాసం ఉండి శివపురాణము, శివ ఆరాధన చేస్తే మరుజన్మ లేక మోక్షాన్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. శివరాత్రి సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు 6 గంటల వరకు జాగరణ ఉండి శివుణ్ణి స్మరించిన వారికి కైలాసవాసం దక్కుతుందని అంటారు. ఆ రోజున దీపారాధనకు నువ్వుల నూనెతో పాటు 5 వత్తులు వేస్తే మంచిది. అలాగే శివరాత్రి రోజున చేసిన దానం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక రోజంతా భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణతో గడపాలి. అంతేకాకుండా తక్కువ ఆహారం తీసుకుంటూ ఉపవాసం ఉండడం శ్రేయస్కరం. అయితే ఉపవాసం ఉండే ముందు మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసుకోండి. ఎందుకంటే ఆ రోజు డైట్ మారుతుంది కాబట్టి అది ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమైనా సమస్యలు ఉంటే వైద్యుని సలహా మేరకు ఉపవాసం ఉండడం మంచిది. ఇక ఉపవాసం చేసేవారు పాల ఉత్పత్తులు, మొక్కజొన్న, పండ్లు వంటి కొన్ని ఆహారాలు తినవచ్చు. అయితే సూర్యాస్తమం తర్వాత అంటే జాగారం చేసే సమయంలో ఎటువంటి ఆహారము తీసుకోకూడదు.
శివరాత్రి రోజున పరమశివుడిని పూజించడానికి సమీపంలోని శివాలయానికి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే అక్కడ ఆరాధించవచ్చు. శివయ్యకు పాలు, పాల ఉత్పత్తులంటే ఇష్టమని చెబుతారు. కాబట్టి మహాశివరాత్రి రోజు పగలు రాత్రి శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. నెయ్యి, పెరుగు, తేనెతో కూడా అభిషేకం చేయొచ్చు. దత్తుర పువ్వులు, పండ్లు, బిల్వపత్రం, చందనాన్ని పరమశివునికి సమర్పించాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఆ రోజంతా శివమంత్రాలను పఠించాలి. అందులో అత్యంత శక్తివంతమైన ఓం నమఃశివాయ మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఉపవాసం ఉండేవారు రాత్రి జాగరణ చేసి పరమశివుడిని పూజించాలి. మహాశివరాత్రి రోజున నెయ్యితో అభిషేకం వలన శివుడు ప్రసన్నుడవుతాడు. అంతేకాకుండా ఈ రోజున నెయ్యి దానం చేయడం ద్వారా ఇబ్బందులను దూరం చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏ రకమైన సమస్య లేదా ప్రతికూల శక్తి ఉంటే అది కూడా తొలగించబడుతుంది. మహాశివరాత్రి రోజున శివునికి పాలతో అభిషేకం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు బలహీనంగా ఉంటే మహాశివరాత్రి రోజున పాలు దానం చేస్తే బలహీన చంద్రుడు బలవంతుడై మానసిక ప్రశాంతత పొందుతారని విశ్వాసం. మహాశివరాత్రి రోజున నల్ల నువ్వులను దానం చేయండి. నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతోషిస్తారు. పితృదోషం కూడా తొలగిపోతుంది. ఈ రోజున నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా ఎప్పటి నుండో వాయిదా పడుతున్న పనులు పూర్తవుతాయి. మహాశివరాత్రి రోజున పేదవారికి బట్టలు దానం చేయడం వల్ల జీవితంలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. రుణ విముక్తి లభిస్తుంది. శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివుడిని పూజించేటప్పుడు శివలింగానికి తేనెతో అభిషేకం చేయడం చాలా శ్రేయస్కరం. తేనెతో అభిషేకం వలన భక్తుల జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి రోజున పెరుగుతో శివుడికి రుద్రాభిషేకం చేయడం వల్ల ఆర్థిక రంగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. శివునికి పూజ చేసే సమయంలో ఓం పార్వతీ పతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల జీవితంలో దేనికి లోటు ఉండదు. శివ పూజకు బిల్వపత్రం చాలా ముఖ్యం. ఈరోజు బిల్వపత్రం, పూలు, పండ్లు, పాలు, చందనం సమర్పించాలి. ఇలా చేస్తే పూజ చేసే వారి మీద శివుని అనుగ్రహం ఉంటుంది. శివుడు నిరాడంబరుడు. ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. శివరాత్రి రోజు నిరుపేదలకు, పేదవారికి సహాయం కోసం ఎదురుచూస్తున్న వారికి పాలు, పండ్లు, పప్పు ధాన్యాలు, బియ్యం వంటి నిత్యావసరాలు దానం చేయాలి. ఇలా చేస్తే జీవితంలో దేనికి లోటు ఉండదట. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఇంట్లో డబ్బు కొరత ఎదుర్కొంటున్న వారు ఇలా పేదలకు దానం చేయడం వల్ల వారి ఆర్థిక పరిస్థితి బలపడి జీవితంలో పురోగతి లభిస్తుందట.
Maha Shivaratri రోజున బొటనవేలికి మించని ఒక చిన్న పాదరస లింగాన్ని తీసుకొచ్చి ఇంటి పూజా మందిరంలో ప్రతిష్టాపన చేయండి. శివరాత్రిలో మొదలుపెట్టి ప్రతిరోజు దీన్ని పూజించండి. ఈ పరిహారంతో మీ ఇంట్లో ఉండే దరిద్రం సంపూర్ణంగా తొలగిపోతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఈ నివారణంతో మీ ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ధనప్రాప్తి కూడా పెరుగుతుంది. జీవితంలో ఆర్థిక కొరత మీకు సంభవించదు. Maha Shivaratri రోజున మీరు బొటనవేలికి మించని స్ఫటికలింగాన్ని తీసుకొచ్చి ఆరాధించవచ్చు. ఇంటి పూజా మందిరంలో ప్రతిష్టాపన చేసి నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరలతో అభిషేకం చేయండి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఉద్యోగంలో లేదా వ్యాపారంలో సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. పదోన్నతులు, పురోగతి సాధిస్తారు. హనుమంతుడిని శివుని అంశగా, ఆయనలో భాగంగా భావిస్తారు. శివరాత్రి రోజున హనుమాన్ చాలీసను పఠించడం ద్వారా ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడని నమ్ముతారు. ఆయన కృపతో భక్తుల కష్టాలన్నీ అధిగమించవచ్చని చెబుతారు. అంతేకాకుండా చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని విజయవంతంగా పూర్తి చేస్తారు. శివరాత్రి రోజున ఏదైనా బిల్వ వృక్షం కింద నిలుచని పాయసం లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా వారికి మహాలక్ష్మి ప్రత్యేక అనుగ్రహం, ఆశీర్వాదం పొందుతారని విశ్వసిస్తారు. అంతేకాకుండా ఇలాంటి వారు జీవితాంతం సుఖాలను అందుకుంటారు. పనుల్లో విజయం సాధిస్తారు. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని తిరిగి పూర్తి చేస్తారు. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగం రాదు. అలాగే ఇంకొంతమంది వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటారు. ఇలాంటి వారు తమ వ్యక్తిగత జీవితంలో విజయం సాధించాలంటే Maha Shivaratri రోజున శివాలయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ 11 మట్టి దీపాలను వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయని అంటున్నారు. Maha Shivaratri నాడు అవసరమైన వారికి ఆహార ధాన్యాలు, డబ్బును దానం చేయండి. పేదలకు దానం చేయడం ద్వారా పాపాలన్నీ నాశనమవుతాయి. అంతేకాకుండా అక్షయ పుణ్యప్రాప్తి కలుగుతుందని శాస్త్రాల్లో ప్రస్తావించారు. కావాలనుకుంటే ఈరోజు మీరు శివాలయానికి వెళ్ళి చక్కెరను దానం చేయవచ్చు. జీవితంలో వచ్చే కష్టాలన్నిటి నుండి ఉపశమనం లభిస్తుంది. చేయకూడని పనులు: Maha Shivaratri రోజున నల్లని దుస్తులు ధరించకండి. దేవదేవుడికి తులసి ఆకులను సమర్పించకూడదు. Maha Shivaratri రోజు గోధుమలు, బియ్యం, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహారాలకు దూరంగా ఉండండి. బియ్యం, గోధుమలు లేదా పప్పులతో చేసిన ఆహార పదార్థాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, మాంసాహారం తీసుకోకూడదు. పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. శివలింగానికి ఎప్పుడూ కుంకుమను అర్పించవద్దు. శివరాత్రి నాడు మాత్రమే కాదు, సాధారణంగా కూడా కుంకుమను ఎప్పుడూ అర్పించవద్దు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ చేయండి.